Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. లాక్డ్ హౌస్ మోనిటరింగ్ సిస్టం LHMS పై అవగాహన కల్పించిన నిడదవోలు సీఐ పీవీజీ తిలక్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని సర్కిల్ కార్యాలయంలో CI PVG Tilak locked house monitoring system LHMS పై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిడదవోలు Circle Inspector పీవీజీ తిలక్ మాట్లాడారు. ప్రస్తుత సమాజంలో పెరుగుతున్న దొంగతనాల దృష్ట్యా వాటిని అరికట్టేందుకు పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారన్నారు. LHMS ద్వారా ప్రజలు తమ ఇళ్లకు తాళం వేసి వెళ్లినప్పుడు పోలీసు మానిటరింగ్పై ఉండేలా ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు. ఈ సిస్టమ్ ద్వారా దొంగతనాల్ని ముందుగా గుర్తించి చర్యలు తీసుకోవడంలో బాగా ఉపయోగపడుతుందని వివరించారు. అంతేకాక ఇది పూర్తిగా ఉచితమని ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని సూచించారు. LHMS app play store ఉందని, యాప్ ద్వారా కూడా మీరు LHMSను వినియోగించుకోవచ్చని తెలిపారు. అంతేకాకుండా స్వయంగా పోలీస్ స్టేషన్కు వచ్చి కూడా LHMS వినియోగించుకోవచ్చని అన్నారు. ప్రజలు తమ ఇళ్లకు తాళం వేయాల్సినప్పుడు ఈ సిస్టమ్ను అనుసరించడం ద్వారా వారి ఆస్తులు సురక్షితంగా ఉంటాయని CI పీవీజీ తిలక్ తెలిపారు. ఈ సమావేశంలో ఎస్ఐలు Jaganmohan Rao, L.Balaji Sundar Rao మరియు స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
నిడదవోలు సర్కిల్ పరిధిలోని అంటే నిడదవోలు, సమిశ్రగూడెం, ఉండ్రాజవరం మరియు పెరవలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా నా యొక్క ముఖ్య విజ్ఞప్తి అండి. ఈ దొంగతనాలు నివారణలో భాగంగా LHMS కెమెరాలు ప్రతి పోలీస్ స్టేషన్లోనూ స్టేషన్ 10 చొప్పున కెమెరాలు అందుబాటులోకి తీసుకొచ్చామండి. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. మీరు ఇందులో దీనికి భాగంగా మీరు చేయాల్సింది ఏంటంటే LHMS app ఒకటి డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకుని దాని నుంచి మీరు ఊరు వదిలి మీరు ఇంటి నుంచి ఊరు వెళ్ళినప్పుడు ఇంటికి తాళాలు వేసినప్పుడు ముందు పోలీస్ స్టేషన్లోని ఒక LHMS app ద్వారా మీరు ఇలాగా నేను ఊరు వెళ్తున్నాము, ఇన్ని రోజులు మేము ఇంట్లో ఉండము, మా ఇంట్లో విలువైన బంగారం మరియు ఆభరణాలు ఉన్నాయి, లేదంటే మేము ఊరు వెళ్తున్నాం కాబట్టి మా ఇంటికి సెక్యూరిటీ కల్పించాల్సిందిగా కోరుతున్నాం అని చెప్పి LHMS app ద్వారా మీరు మమ్మల్ని అప్రోచ్ అయితే మీరు ఇంటికి వెళ్ళే ముందు మీ ఇంట్లో ఈ లాక్డ్ హౌస్ మోనిటరింగ్ సిస్టమ్ అని అంటారండి. ఈ కెమెరాలు మీ ఇంట్లో మేము అరేంజ్ చేస్తాము. దీని ద్వారా ఎవరైనా దొంగలు కానీ ఇతర నేరస్తులు మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఈ యాప్ ఇమీడియట్గా మీకు అట్ the same time మా పోలీసు వారికి అలర్ట్ చేస్తుందండి. అలానే అందులో రికార్డ్ అయిన వీడియో ఎవరి ఇంట్లోకి ప్రవేశించారనేది కూడా మనకి ఇమీడియట్గా తెలుస్తుంది. సో వెంటనే మనకు అది అలారం రాగానే ఇమీడియట్గా మేము మా సిబ్బందిని వెంటనే పంపించడం ద్వారా నేరస్తుల్ని సీన్లోనే పట్టుకునే అవకాశం ఉంటుంది. అండ్ ఆ నేరం జరగకుండా మనం నివారించవచ్చు. సో ప్రజలందరినీ నేను కోరుకునేది ఏంటంటే దయచేసి ఈ LHMS అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఎటువంటి నేరాలు జరగకుండా నేర నియంత్రణలో మాతో పాటు మీరు కూడా భాగం అవ్వాలని చెప్పి కోరుకుంటున్నానండి. Thank you.
ప్రజలు ఊరు విడిచి బయట ఊర్లకు వెళ్ళేటప్పుడు LHMS ద్వారా, యాప్ ద్వారా మాకు తెలియజేస్తే మేము వెంటనే వచ్చి మీ ఇంట్లోని ఈ LHMS camera అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సేవలు పూర్తిగా పూర్తిగా ఉచితం అండి. మీరు ఈ సేవలు ఉపయోగించుకుని నేరం జరగకుండా మనం నివారించవచ్చు. సో నేను మళ్ళీ ఒకసారి కోరుకునేది ఏంటంటే, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ ఇంట్లో ఎటువంటి నేరం జరగకుండా మీరు కాపాడుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.